ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, Mlc ఎన్నికల్లో రేవంత్కు బిగ్ షాక్, బాధతో రేవంత్. ఏం- ఏమైంది ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన బీఆర్ఎస్ పార్టీకి మహబూబ్ నగర్ స్థాన స్థానిక సంస్థల Mlc ఉప ఎన్నిక ఫలితాలు కాస్త ఊరటనిచ్చాయని చెప్పాలి. తెలంగాణలో బీఆర్ఎస్ ఉనికి ఉండదని బీజేపీ, కాంగ్రెస్లు చేసుకున్న ప్రచారాలకు ఈ ఫలితం కాస్త బీఆర్ఎస్ పార్టీకి ఊపిరి తెచ్చి తెచ్చిందని చెప్పాలి. సొంత సీటును తిరిగి తమ ఖాతాలో వేసుకుంది బీఆర్ఎస్. మరోవైపు సొంత జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డికి పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. సొంత స్థానంలో తమ అభ్యర్థిని గెలిపించుకునే విషయంలో సీఎం రేవంత్ ఫెయిల్ అయ్యారు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల Mlc ఉప ఎన్నిక ఎన్నికల్లో పట్టుబడి మొన్న జీవన్ రెడ్డికి టికెట్ ఇప్పించుకొని అతని గెలుపు తన భుజంపై వేసుకుని ప్రచారం చేసిన ఫలితం లేకుండా అయ్యింది. అయితే సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. మహబూబ్నగర్ స్థానిక సంస్థల Mlc ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ రెడ్డి విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డిపై నవీన్ రెడ్డి గెలుపొందారు. మొత్తం పద్నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లు పోల్ అవ్వగా అందులో ఇరవై ఒక్క ఓట్లు చెల్లనివిగా అధికారులు నిర్ధారించారు. కాగా కసిరెడ్డి నారాయణ రెడ్డి రాజీనామాతో మహబూబ్ నగర్ స్థానిక సంస్థల Mlc ఉప ఎన్నిక వచ్చిన విషయం తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసిన కసిరెడ్డి నారాయణ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఓట్లు ఇలా ఉన్నాయి. బీఆర్ఎస్కి ఏడు వందల అరవై మూడు, కాంగ్రెస్ ఆరు వందల యాభై రెండు, ఇండిపెండెంట్ అభ్యర్థి ఒకటి. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.